మన ప్రభు అనే సూక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాడు దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక కీర్తన ఐదవ చరణాన్ని నేను చదువుతా ఉన్నాను మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తరచు చూడండి నేను శ్రమల పాలై దీనుడ నైతిని దేవా నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము దావీదు దేవుని సన్నిధిలో చేరి దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేస్తున్నారండి ఈ చిన్న ప్రార్థన చేసేదానికి ప్రబలమైన కారణం ఏంటి అంటే దావీదు శత్రువుల చేతిలో చిక్కుపడిపోయి తన ప్రాణము ఇక పోయేదానికి సిద్ధమై ఉంది తనకు కలుగుతున్న ఆటంకాలను బట్టి తనకు కలుగుతున్న అపాయాలను బట్టి తనకు కలుగుతున్న అవంతరాలను బట్టి దావీదు దేవుని సన్నిధిలో చేరి ఓ చిన్న ప్రార్థన చేస్తున్నాడు నీవు త్వరపడి నా యొక్కకు రాకపోతే నీవు త్వరపడి నా యొద్కు దిగి రాకపోతే శత్రువులు నన్ను చంపేస్తారు శత్రువులు నన్ను పతనం చేసేస్తారు గనుక ఈ శత్రువుల చేతిలో నుండి ఈ ఆపద మధ్యలో నుండి ఈ ఆటంకాల మధ్యలో నుండి నేను రక్షించబడినట్లుగా నేను రక్షించబడి సమాజములో నిలిచి ఉన్నట్లుగా నీవు త్వరపడి నా యుద్ధకు రమ్ము అని దావీదు దేవుని సందులో చేరి తనకు కలుగుతున్న పరిస్థితులను బట్టి ప్రార్థించినట్లుగా దేవునిని త్వరగా రమ్మని ఆహ్వానించినట్లుగా మనకు పరిశుద్ధ గ్రంథంలో కనపడుతుందండి ఎందుకని అంటే తనకు కలుగుతున్న ఆపదలు అలాంటివి ఈ ఉదయకాల సమయంలో నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న నా దేవుని సందేశం ఏంటంటే ఒకవేళ గడిచిన దినాలు ఏ ఆపదల మధ్యలో నీవు నిలిచిపోయావో గడిచిన దినాలు ఏ సమస్యల మధ్యలో ఏ ఆపదల మధ్యలో ఏ ఆటంకాల మధ్యలో నీవు నిలబడిపోయి అడుగు ముందుకు వేయలేక అడుగు తీసి అడుగు వేయలేక ఒకవేళ స్థితిలో పడిపోయి కంట కన్నీరు కారుస్తూ ఇక నా ప్రాణము నేను విడవవలసిందే ఇక నా ప్రాణము పోవలసిందే అనే ఆలోచనతో ఈనాటి వరకు నేను నిలిచి ఉన్నావేమో ఈ ఉదయకాల సమయంలో దావీదు దేవుని యొద్దకు వెళ్ళి నా శ్రమల మధ్యలో నాకు కలుగుతున్న శ్రమల మధ్యలో నాకు కలుగుతున్న ఆటంకాల మధ్యలో నేను రక్షించబడి సమాజంలో విలువగా నిలబడినట్లుగా నీవు నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము అని దేవునిని దావీదు పిలిచినట్లుగా దేవుని సన్నిధులకు వెళ్ళి దావీదు మరపెట్టినట్లుగా ఈ ఉదయకాల సమయంలో నీవు కూడా నీకు కలుగుతున్నది ఏదైనా నీకు అడ్డుగా నిలబడినది ఏమైనా నేను అడుగు ముందుకు పెట్టకుండా ఆపివేస్తున్నది ఏదైనా దాని నిమిత్తం ఈరోజు దేవుని పాదాలు పట్టుకొని అయ్యా వీటిని నేను దాటేటట్లుగా వీటిలోనూ నేను రక్షించబడినట్లుగా నీవు త్వరపడి నా యొద్ధకు దిగిరా అని నీవు ఆహ్వానించగలిగితే నిశ్చయముగా ఈ ఉదయకాల సమయంలో నా దేవుడు త్వరగా నీ యొద్దకు దిగి ఉన్నాడు త్వరపడి నా దేవుడు నీ యొక్కకు దిగివచ్చి నీకు కలుగుతున్న ఆటంకాల మధ్యలో నుండి నీకు కలుగుతున్న ఆపదల మధ్యలో నుండి నా దేవుడు త్వరగా దిగివచ్చి నిన్ను రక్షించబోతూ ఉన్నాడు నీ కుటుంబాన్ని రక్షించబోతూ ఉన్నాడు ఆయన నీవు మరపెడుతూ ఉండగానే నీ మొరను విని త్వరగా నీ దిగివచ్చును గాక త్వరగా నీ ఎద్దుకు దిగి వచ్చి నీ పట్ల అద్భుతమైన కార్యములు జరిగించునుగాక అందుకే దావ్యది అంటారు నేను ఈ సమస్యల మధ్యలో నిలబడిపోయానయ్యా నా ప్రాణము తీయాలని చూస్తున్నారు శత్రువులు గనుక వారి చేతుల్లో నుండి నన్ను రక్షించు అని ప్రార్థన చేస్తే సాక్షాత్తుగా దేవాది దేవుడు తన యొక్కకు వచ్చి ఆపదల మధ్యలో నుండి ఆటంకాల మధ్యలో నుండి తనను తప్పించినట్లుగా పరిశుద్ధ గ్రంథం మనకు చెప్పకనే చెబుతుంది దావీదును రక్షించిన దేవుడు దావీది ఎందుకు త్వరగా దిగివచ్చి దావీదు పిలవగానే దేవుడు తన ప్రక్క నిలిచి తను రక్షించినట్లుగా నా ప్రభు మీ కుటుంబాలను కూడా ఈ దినము నుండి రక్షించునుగాక త్వరగా దిగివచ్చి మీ పట్ల అద్భుతమైన కార్యం జరిగించునుగాక అందుకే దావీది అంటారు అయ్యా త్వరగా రమ్ము త్వరగా రండి దావీదు దేవుని యొద్దకు వెళ్ళి ఎందుకు త్వరగా రమ్మన్నాడు దావీదు దేవుని సన్నిధిలో చేరి త్వరగా నా యొక్కకు రండి అని దేవుణ్ణి ఎందుకు పిలిచాడు అంటే పరిశుద్ధ గ్రంథంలో చక్కగా రాయబడిన మాట అండి అదే డెబ్బై ఒక కీర్తన మొదటి చరణాన్ని నేను చదువుతా ఉన్నాను జాగ్రత్తగా మీరు ఆలోచించండి దేవా నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము దావీదు దేవుని సందులో చేరి ఎందుకు దేవుణ్ణి త్వరగా రమ్మని ఆహ్వానిస్తున్నాడు అంటే దావీదు ఆపదల మధ్యలో నిలబడి శత్రువులందరూ తనను చుట్టుముట్టేశారు ఇక బయటికి రాలేక ఆపదల మధ్య నుంచి రక్షించబడలేక ఇప్పుడు దేవుని సందులో అడుగుతున్నాడు అయ్యా నీవు త్వరగా వస్తే ఈ శత్రువుల చేతుల్లో నుండి నేను తప్పించబడుతాను అని దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో మరపెడుతున్నాడు రా త్వరగా రా ఈ ప్రాణము పోకుండా నా ప్రాణము పోకుండా నేను శత్రువుల చేతిలోంచి విడుదల పొందినట్లుగా నీవు త్వరగా దిగివచ్చి నన్ను విడిపించు ఎందుకంటే ఒక ఆపద తనకు కలిగింది నిజమే కదండి సహజంగా మనము కూడా ఏ ఆపదల మధ్యలో నిలిచిపోయామనుకోండి ఏ ఆటంకాల మధ్యలో నిలిచిపోయామనుకోండి మనకు తెలిసిన వారికో మనల్ని కన్న తల్లిదండ్రులకో మనం ఫోన్ చేసి చెప్తామండి నేను ఈ ఆపదల మధ్యలో ఉన్నాను శత్రువులు నన్ను చుట్టుముట్టేశారు మీరు వచ్చి శత్రువులతో మాట్లాడి శత్రువులతో పోరాడి వారి చేతుల్లో నన్ను విడిపించండి ఇప్పుడు మీరు నన్ను విడిపించకపోతే నా ప్రాణము పోతుంది అని ఆయా సందర్భాలలో మనకు కలుగుతున్న వాటిని బట్టి మనకు కలుగుతున్న పరిస్థితులను బట్టి మనకు తెలిసిన వారికో కన్న తల్లిదండ్రులకో ఫోన్ చేసి చెప్తాం నేను ఆటంకాల మధ్యలో ఆపదల మధ్యలో ఉన్నాను మీరు వచ్చి కొంచెం నన్ను ఆపదల మధ్య నుంచి విడిపించండి అని మనం తల్లిదండ్రులను బంధువులను తెలిసిన వారిని అడిగినట్లుగా దావీదు దేవుని సన్నదిలో చేరి దేవుని అడుగుతున్నాడు ఈ ఆపదలో నేను చెక్కబడిపోయాను నన్ను ఒక్కసారి విడిపించడకు త్వరగా నీవు ఆలస్యం చేయకుండా త్వరగా రండి వచ్చి నన్ను విడిపించండి అని దేవుని సన్నిధిలో దావీదు ప్రార్థన చేస్తున్నాడండి నిజమే మనము కూడా అండి ఎన్నో ఆటంకాల మధ్యలో ఎన్నో ఆపదల మధ్యలో ఎన్నో ఆటుపోటుల మధ్యలో மணம் இறக்கப்போயா மேமோ விடிபிஞ்சே நாதுட லேகா విడిపించేవాడు కంటికి కనబడక విడిపించేవాడు ఉన్నాడా అనే ఒక అపనమ్మకంతో మనం అడుగులు వేస్తూ ఇక ఈ ఆపదల మధ్య నుంచి నేను విడుదల పొందలేను ఈ ఆటంకాల మధ్య నుంచి నేను విడుదల పొందలేను ఈ సమస్యల మధ్య నుంచి నేను విడుదల పొందలేను అని ఈనాటి వరకు ఈనాటి వరకు మనం సన్నగిలిపోతూ వస్తున్నామండి ఈనాటి వరకు మనం సత్కిల పడుతూ వస్తున్నాం ఎందుకంటే దానిలో నుంచి విడిపించేవాడు మనకు లేడు అనే ఒక ఆలోచనతో మనం నిలిచిపోయాం ఈ ఉదయకాల సమయంలో ఓ సేవకుడిగా నేను మీతో చెప్పాలి అనుకున్న నా దేవుని సందేశం ఏంటంటే నీవు ఏ పరిస్థితుల్లో నిలబడినా ఏ స్థితిగతుల మధ్యలో నువ్వు పడిపోయినా విడుదల పొందాలి అని నువ్వు ఆశపడితే విడిపించబడాలని నీవు కోరుకుంటే ఈ ఉదయకాల సమయంలో దేవుని పాదాలు పట్టుకొని అయ్యా నేను శత్రువుల చేత్తులో చెక్కబడిపోయాను విడిపించుటకు త్వరగా రండి వీరి మధ్యలోంచి నువ్వు తప్పించబడాలి త్వరగా రండి అని నీవు దేవునిని ఆహ్వానించగలిగితానండి నిశ్చయముగా నా ప్రభు నీ మొరను విని నీ ప్రార్థనను విని నీవు చేస్తున్న ఈ మొరను అంగీకరించి ఆయన నీ యతకు త్వరగా దిగి ఉన్నాడు ఆయన నియతకు త్వరగా వచ్చి నీవు పడి ఉన్న చోట నీవు చిక్కుబడిన చోట నుండి నా దేవుడిని బయటికి తీసుకుని రాబోతూ ఉన్నాడు నేను విడిపించబోతూ ఉన్నాడు ఆయన త్వరగా వచ్చి నీ పట్ల ఒక అద్భుతమైన కార్యము జరిగించబోతూ ఉన్నాడు వ్యాపారము చెక్కబడిపోయిందా నీ చేతి పని చెక్కబడిపోయిందా నీ కుటుంబం అంతా చెక్కబడి విడుదల పొందలేక ఒకవేళ కన్నీరు కారుస్తున్నావా భయపడవలసిన అక్కర్లేదు ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీ ఎతకు త్వరగా దిగి రాబోతూ ఉన్నాడు నీ ఎతకు త్వరగా దిగి వచ్చి ఆ పరిస్థితులలోండి అక్కడ నుండి నా దేవుని బయటికి తీసుకొని రాబోతూ ఉన్నాడు నీకు నీ కుటుంబానికి విడుదలను కలగ చేయబోతున్నాడు నిశ్చయముగా నీవు ఆ నుండి విడుదల పొందినట్లుగా దావీదు దేవుని సణిలో చేరి త్వరగా రమ్మని దేవుని ఆహ్వానించినట్లుగా ఈ ఉదయ కాల సమయంలో నీవు కూడా ఆహ్వానించగలిగితే నా ప్రభు త్వరగా వచ్చి నీ సమస్యల మధ్యలో నుండి నీకు కలుగుతున్న ఆటంకాల మధ్యలో నుండి నా ప్రభు మీ కుటుంబాలన్నింటిని విడిపించబోతూ ఉన్నాడు అందుకే దావీదు దేవుని సన్నిధిలో చేరి ఓ చిన్న ప్రార్థన చేస్తున్నాడు అయ్యా నీవు త్వరగా వచ్చి నన్ను విడిపించు అని ప్రార్థన చేస్తునండి దావూది యొద్దకు త్వరగా దిగి వచ్చి అతన్ని విడిపించి క్షేమమును కలగచేశాడు నా ప్రభు ఈ దినమంతా కూడానండి మీకు కలుగుతున్న వాటన్నిట్లో నుండి త్వరగా మీ యొక్కకు దిగి వచ్చి ఆ సమస్యల మధ్యలో నుండి మీ కుటుంబాలన్నిటినీ నా దేవుడు గాక మరొక మాట కూడా నేను మీతో చెప్తాను అదే డెబ్బై ఒక్క కీర్తన మొదటి చరణములోనే రాయబడిన మాట అండి యహోవా నా సహాయమునకు త్వరగా రమ్ము దావీదు దేవుని సన్నిధిలో చేరి ప్రార్థన చేస్తున్న ప్రార్థన ఏంటంటే అయ్యా విడిపించేదానికి త్వరగా రమ్ము అన్నాడు మరోసారి దేవుని సెనులో చేరి ప్రార్థన చేస్తున్నాడు అయ్యా విడిపించేదానికే కాదు నీవు ఈ శ్రమల మధ్యలో నుండి నీవు నాకు సహాయము చేయటకు త్వరగా రమ్ము దావీదు దేవుని సన్నిధిలో చేరి దేవుని అడుగుతున్న మాట ఏంటంటే నాకు సహాయము చేయటకు త్వరగా రమ్ము అంటే దావీదుకు తెలుసండి నేను నా బలము మీద ఆధారపడితే నా శక్తి మీద ఆధారపడితే నేను అన్నీ కోల్పోతాను అన్నీ నాకు దూరం అయిపోతాయి కనుక నా బలము మీద నేను ఆధారపడకుండా నాకు కలిగిన వారి మీద నేను ఆధారపడకుండా ఏ మనుషుని సహాయం నేను కోరుకోకుండా నా దేవుని సహాయం నేను కోరుకోవాలని దావీదు దేవుని యొద్దకు వచ్చి అయ్యా నేను దేని మీద జైము పొందాలి అన్నా దేని మీద నేను జయమును చూడాలి అన్నా ఏ ఆటంకాల ముందు నుంచి నేను తప్పించబడాలి అన్నా నాకు అంటూ ఒక సహాయము కావాలి అది నీ ద్వారా కలిగే సహాయము తప్ప దేని ద్వారా నాకు కలిగిన ప్రయోజనము లేదు అని దేవుని దగ్గరికి వెళ్ళి ఓ చిన్న ప్రార్థన ఏమంటున్నారంటే నీవు సింహాసనం మీద కూర్చోక నాకు సహాయము చేయుటకు రమ్ము నేను చాలా ఇబ్బందుల మధ్యలో చిక్కబడిపోయాను ఇక నా శత్రువు నా ప్రాణము తీసేదానికి సంసిద్ధముగా ఉన్నారు కనుక నీవు త్వరపడి రాకపోతే నా ప్రాణము పోతుందయ్యా కనుక ఈ విషయంలో సహాయము చేయటకు త్వరగా రా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారండి దావీదు కూడా ఒకరోజు శత్రువుల చేతుల్లో చిక్కబడిపోయాడు శత్రువులు దావీదును పట్టుకున్నారు రాజనగరంలో దావీదును నిలబెట్టారు రాజు దావీదు ముందు సింహాసనం మీద కూర్చున్నారు తన ప్రక్కన ఉన్నవారు అంటారు అయ్యా దావీదు ఇతడే సౌలు వేలకొలది దావీదు పదివేల కొలది అని పాటలు పాడారే ఆ దావీదు ఇతడే అని రాజుతో చెప్తే ఇక రాజు కూడా అండి ఈ దామీదును చంపాలి అని కంకణము కట్టుకున్నాడు ఈ దామీదును చిత్రవదన చేసి ఇక కనపడని కానరాని లోకానికి పంపాలని రాజు కంకణము కట్టుకున్నాడండి అప్పుడు ఈ దామీదు దేవుని సన్నిధిలో చేరి ఓ చిన్న ప్రార్థన చేస్తున్నాడు ఆకాశం వైపు తన తలను పైకెత్తాడు ఆకాశం వైపు ఎత్తి తన నోటిల్లో నుండి ఉమ్మిని ఆకాశం వైపు ఊస్తూ ఊసిన ఉమ్మి తన గడ్డము మీద మొఖం మీద పడి గడ్డం మీద కార్చుకునేటట్లుగా ఓ పిచ్చివాడిలాగా ప్రవర్తిస్తున్నాడండి ఆ మీద ఏం చేశాడో తెలుసండి ఇంకా పిచ్చివాణి వలె ప్రవర్తిస్తున్నాడు అంటే ఆ రాజనగరంలో చేరి దేవుని వైపు తన ముఖమును ఎత్తి ఓ చిన్న ప్రార్థన చేస్తున్నాడు అయ్యా నా ప్రాణము ఈ శత్రువుల చేతిలో పోకుండా ఈ శత్రువులు నా ప్రాణమును తీయకుండా నీవు నాకు సహాయము చేయి ఈ రాజు చేతి నుంచి నేను తప్పించబడాలి రాజు చేతిలో నా ప్రాణము పోకూడదు అని ప్రార్థన చేస్తున్నండి ఆకాశం పొందిన దేవుడు ఇతని ప్రార్థనను విని త్వరగా ఇతని యొక్కకు దిగి వచ్చాడు వచ్చి రాజనగరంలో నుండి పంపేటట్లుగా దేవుడు ఒక అద్భుతమైన కార్యము జరిగించాడు అందుకే దావిదు కూడా ఈ రాజు చేతుల నుంచి విడిపించబడిన తర్వాత ఒక కీర్తన రాస్తాడు ఏమంటారంటే నేను యహోవ యుద్ధ విచారణ చేయగా ఆయన నా మరణ విని నాకు కలుగుతున్న భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించాడు అంటే నాకు సహాయము చేశాడు నా ప్రాణము పోకుండా నన్ను కాపాడారు అని కీర్తన రాస్తూ దేవుణ్ణి స్తుతిస్తున్నాడని ఎందుకు అన్నాడు ఈ మాట అంటే నేను కానీ నా దేవునికి మొడపెట్టకపోతే నేను కానీ నా దేవుని పాదాలు పట్టుకుని త్వరగా రాని నేను పిలవకపోతే రాజు నన్ను చంపేసేవాడు నా ప్రాణము పోయేది నా ప్రాణము పోకుండా నా దేవుని నేను పిలిచాను త్వరగా వచ్చి నాకు సహాయం చేయి నాకు సహాయము చేస్తే నేను ధరికి చేరగలుగుతాను నాకు సహాయము చేయగలిగితే నేను సజీవుల మధ్యలో ఉండగలుగుతాను అని ప్రార్థన చేస్తే నా దేవుడు త్వరగా వచ్చి నాకు కలుగుతున్న అడ్డంకులు నాకు కలుగుతున్న ఆటంకాల మధ్యలో నా ప్రాణము పోకుండా నా దేవుడు నాకు సహాయము చేశాడు అంటారండి అందుకే అంటారు నాకు సహాయము చెట్టుకు త్వరగా రా అని పిలిస్తే దేవుడు త్వరగా వచ్చి తావీదుకు సహాయం చేశాడు నా ముగ్గింపు మాటలుగా నేను కూడా మీద చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే బహుశా ఈనాటి వరకు సహాయము చేసేవాడు కంటికి నీకు కనపడలేదేమో నా అనుకున్నవారు ఎవడు నీకు సహాయము చేయలేదేమో నా అనుకున్న వారు ఎవరు నీకు సహాయము చేయక కంట కన్నీరు కారుస్తున్నావేమో మనసు నిండా వేదన పడుతూ మనసు నిండా వేదనను నింపుకొని అలాగే గొప్పగా కొల్చబడిపోయావేమో నాకు తెలియదండి ఈ ఉదయకాల సమయంలో నీవు నా దేవుని పాదాలు పట్టుకొని నాకు సహాయము చేయుటకు త్వరగా దిగిరా త్వరగా రమ్ము అని దేవుణ్ణి మనసార నీవు ఆయనను పిలవగలిగితే నీవు ఏ పరిస్థితుల్లో నిలబడి సహాయము కోరుకుంటున్నప్పటికీ ఏ పరిస్థితులు నిలబడి దేవుని సహాయం కోసం నీవు కర్మలు చాపుతున్నప్పటికీ నా ప్రభు నీకు సహాయము చేయటకు ఈ ఉదయకాల సమయంలో త్వరగా రాబోతూ ఉన్నాడు ఈ మాటలు ముగించలోపే నా దేవుని సహాయము నీకు కలగబోతూ ఉంది ఈ మాటలు ముగించలోపే నువ్వు దేవుని సహాయమును చూడబోతూ ఉన్నావు ఎలాంటి పరిస్థితిలో పడి ఉన్నా ఎలాంటి పరిస్థితుల మధ్యలో నీవు నిలిచిపోయినా ఆ పరిస్థితుల మధ్యలో నా ప్రభు హస్తమును చాపి నీకు సహాయము చేయబోతూ ఉన్నాడు నా దేవుని బాహువుకి సహాయము చేయబోతూ ఉంది భయపడవలసిన అక్కర లేదు ఈ దినమున ఏ విషయంలో సహాయము కోరుకుంటావో ఏ విషయంలో సహాయము కను దేవుని పాదాలు పట్టుకుంటావో నా ప్రభు త్వరగా నీ వద్దకు వచ్చి త్వరగా నీ ప్రక్క నిలిచి త్వరగా నీ ఎదుట నిలబడి నా ప్రభు నీవు కోరుకున్న సహాయము నా ప్రభు నీకు ఉన్నాడు ఈ దినమున ఏ సహాయము నువ్వు కోరుకున్నా నా ప్రభు నీకు త్వరగా సహాయము చేయునుగాక ఆయన త్వరగా దిగువచ్చి నీకు సహాయము చేయునుగాక ఆయన త్వరగా దిగువచ్చి నిన్ను విడిపించునుగాక ఆయన త్వరగా దిగివచ్చి నీకు నీ కుటుంబానికి నీకు నీకు కలిగిన సమస్తమునకు సహాయము చేయునుగాక కుటుంబ విషయంలో సహాయం కోరుకుంటావా పిల్లల విషయంలో సహాయం కోరుకుంటావా నీ వ్యాపార విషయంలో సహాయం కోరుకుంటావా నీ చేతి పని విషయంలో సహాయం కోరుకుంటావా ఏ విషయంలో మీరు సహాయము కోరుకున్నా ఏ విషయంలో సహాయం కొరకు కరములు చాపినా ఏ విషయంలో సహాయం కొరకు నీవు ఆయన వైపు చూస్తున్నా నా ప్రభు ఈ దినమున త్వరగా నీకు సహాయము చేయబోతూ ఉన్నాడు త్వరగా సహాయము చేయుటకు ఆయన నీ ఎంతకు దిగి రాబోతూ ఉన్నాడు త్వరగా వచ్చి మీ కుటుంబాలన్నిటికీ నా ప్రభు సహాయము గాక అందుకే దావీదు దేవుని సలు చేరి ప్రార్థన చేస్తున్నాడు దేవా నన్ను రక్షించుటకు త్వరగా రమ్ము ఎందుకు త్వరగా రమ్మన్నాడు అంటే దావీదు విడుదల పొందినట్లుగా దావీదులకు సహాయము కలుగునట్లుగా దావీదు దేవుని సరిధిలోనికి వెళ్ళి త్వరగా రమ్ము అని పిలిచాడు వచ్చాడు విడిపించాడు వచ్చాడు సహాయము చేశాడు ఈ ఉదయ కలసంలో నా ప్రభు కూడా నీ యొద్దకు వచ్చి నేను విడిపించునుగాక యొద్దకు వచ్చి నీకు సహాయము చేయునుగాక ఈ దినం అంతా నా ప్రభు మీ కుటుంబాలకు సహాయం చేసి మీ కుటుంబాలను విడిపించి మీ కుటుంబాలన్నింటినీ నా ప్రభు ఆశీర్వదించునుగాక తల వంచండి వచ్చిన ప్రార్థన ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా ఎంతైనా సర్వశక్తి కలిగిన దేవుడు ఈ విధంగా మిమ్మల్ని స్థుతించేటట్లుగా మరొక దినాన్ని మీరు మాకు దయచేశారు నాయన గడిచిన దినాలన్నీ మీ సురక్షితమైన రెక్కల నీడలో మీరు దాచి కాపాడుతూ వచ్చారు మరొక దినాన్ని మీరు మాకు దయాకిరీటముగా ధరింపచేశారు ఈ దినమంతా మీ సన్నిధిని మాతో కూడా పంపండి నిజమే మీ సన్నిధిలో దావీదు చేరి త్వరగా రమ్ము అని పిలవగా త్వరగా వచ్చి విడిపించారు సహాయం చేశారు ఈ మాటలు విన్న ఈ ప్రజలు ప్రార్థిస్తూ ఉన్నారు నాయన త్వరగా రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నారు ఈ బిడల ఎంతకు త్వరగా వచ్చి ఈ బిడలను విడిపించబోతున్నందుకై ఈ బిడలకు సహాయం చేయబోతున్నందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తప్పక ఈ బిడ్డలను విడిపించి ఈ బిడలకు సహాయం చేసి ఈ దినమంతా బిడలను ఆశీర్వదించమని ఏసు నాములు అడిగి వేడుకొనొచ్చు నాము తండ్రి ఆమెన్ ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి ఆయన త్వరగా వచ్చి మిమ్మల్ని విడిపించి మీకు సహాయం చేయునుగాక